హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి vlog అండి. మా పాపకైతే నిన్నటి నుంచే హాలిడేస్ అండి. సో ఇంకా లేవడం అయితే లేట్గా లేచానండి. ఇంకా లేవడమే లేట్గా లేచానంటే ఇంకా లేచాక ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలానే సోఫా అంటే సోఫాలో కూర్చుండిపోయాను. మమ్మీ వాళ్ళు వీడియో కాల్ చేశారండి పొద్దు పొద్దున్నే పిల్లలతో మాట్లాడతానని. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ అయితే అలానే కూర్చుండిపోయానండి. ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి. సో ఇంకా తర్వాత కిచెన్లోకి వచ్చేసి పల్లీలు వేయించానండి. అంటే యాక్చువల్లీ ఇంకా నేను అప్పటికి కూడా లేవకపోదును, కాకపోతే సెకండ్ సాటర్డే అనేసి సడన్గా గుర్తొచ్చిందండి. మళ్ళీ పవర్ ఎక్కడ పోతుందో అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పల్లీలు అయితే వేయించేసాను. మా హస్బెండ్ అయితే ఇంకా మాకంటే ముందే లేచి తను టీ పెట్టుకొని అయితే తాగేశారండి. ఇంక ఇక్కడైతే పల్లీలు వేయించాను కదా, అవి చల్లారే గ్యాప్లో ఇల్లు ఉడదామనేసి ఈ బొమ్మలన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయండి. ఇంకా మా పిల్లల్ని అయితే సర్దమని చెప్తున్నాను. మా పాప ఏమో అన్నీ ఎక్కడొక్కడ తీసుకొచ్చి సర్దుతుందండి. మా బాబేమో మళ్ళీ పడేస్తున్నాడు. ఇంకా మొత్తానికైతే అవన్నీ సర్దేసి ఇల్లు అయితే ఊడ్చేసానండి. ఇంకా ఈ లోపు అయితే ఇది కూడా చల్లారిపోయింది. సో దీన్ని అయితే ఇంకా మిక్సీకి పట్టుకుంటున్నానండి. ఇది ఒక్కటి మిక్సీ పట్టాను అనుకో ఇంకా కరెంటు నాకు అంటే ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అండి. కాకపోతే ఏంటంటే ఈరోజు అస్సలు కరెంటు పోలేదండి. కరెంటు పోలేదు కానీ నాకే ఒక్క పని సరిగా అవ్వలేదండి. ఈ హాలిడేస్ ఎందుకు వస్తాయో ఏమో అనిపిస్తుందండి. హాలిడే ఉన్న రోజు ఏంటంటే టైం అసలు చూస్తుండగానే గడిచిపోతుంది, ఎక్కడ పనులు అక్కడే ఉంటాయండి. ఈరోజు అలానే అయింది నా పరిస్థితి. అటు వీడియో పెట్టినట్టు కాదు, ఇటు పనులు చేసుకున్నట్టు కాదు అన్నట్టు అయిందండి. టైం అంతా అసలు చూస్తుండగానే గడిచిపోయింది. బయటకు కూడా వెళ్దాం అనుకున్నాను మధ్యాహ్నం టైంలో. అసలు మధ్యాహ్నం టైంలో టైమే దొరకలేదండి బయటకు వెళ్ళడానికైతే. ఇంక ఇక్కడైతే చట్నీ ప్రిపేర్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే పోసుకుంటున్నానండి. చాలా తక్కువ ప్రిపేర్ చేశాను చట్నీ అయితే. ఒక రోజు ఒక రోజు తినబుద్ధి అవ్వట్లేదండి, అందుకనేసి మళ్ళీ రేపు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎక్కువ తక్కువ చేయడం ఎందుకు అంటే ఈ రోజుది ఈ రోజే, ఒకవేళ రేపు పొద్దున ఉన్నాను అనుకో రేపు పొద్దునది పొద్దున్నే ఫ్రెష్గా చేద్దామనేసి కొంచెమే చేశానండి. ఇంక ఇక్కడైతే నేను దోశ పిండి ఒక గిన్నెలోకి వేసుకొని ఇంకా దాంట్లోకి అయితే కొంచెం సాల్ట్ వాటర్ వేసుకొని అయితే కలుపుకుంటున్నానండి. యాక్చువల్లీ ఇవాళనే పోయేది మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే, కాకపోతే ఓన్లీ ఈ యూట్యూబ్ కోసమే పోకుండా ఉన్నానండి. అంటే ముందే వెళ్ళాను అనుకో ఒక రెండు మూడు రోజుల వీడియోలు పెట్టకుండా అవుతాయి కదా. ఇంక ఇప్పుడిప్పుడే అలా ఏదో వాచ్ అవర్స్ వస్తున్నాయంటే ఇంక ఈ టైంలో నేను అలా పోతే మళ్ళీ ఉన్న ఛానల్ మొత్తం డౌన్ అయిపోతుంది అనేసి ఇంకా నేనైతే వెళ్ళలేదండి. ఇంకా అంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఈ రోజు అయితే వెళ్తాను, నిన్ననైతే ఇంకా వెళ్ళలేదండి. ఇక్కడైతే నేను నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నానండి. గొంతు నొప్పి అయితే అస్సలు తగ్గట్లేదండి. చాలామందికి అలానే ఉందట. ఇంక ఇప్పుడైతే గొంతు నొప్పి అంటే గొంతు నొప్పి, దగ్గు, జలుబు అలా ఉన్నాయట. నాకు ఒక్కదానికేమో అనేసి నాకు భయమైందండి. కాకపోతే ఇప్పుడు వెదరే అలా ఉంది, అందరూ అదే చెప్తున్నారండి. సో ఇంకా నా కోసం అయితే కొంచెం పసుపు హనీ వేసుకొని అయితే వేడి నీళ్ళు తాగుతున్నాను.
ఇంకా అదే స్టవ్ మీద అయితే దోస ప్యాన్ కూడా పెట్టుకున్నానండి. దోసలేద్దామనేసి. పిల్లలకైతే ఇంకా పొద్దు పొద్దున్నే పాలు అలా ఏమి ఇవ్వలేదండి. ఫస్ట్ దోసలేసిద్దాం, తిన్నాక పాలు తాగిపిద్దాం అనేసి అయితే దోసలేస్తున్నానండి. ఇంకా వాళ్ళు వెయిటింగ్ దోస, దోస అనేసి లేచారు. ఇంకా కొద్దిసేపు అటు ఇటు తిరిగి బ్రష్‌లయితే వేసుకున్నారండి. ఇంక ఇక్కడ చూడండి మా బాబు అయితే వచ్చాడు. ఫస్ట్ దోస అస్సలే బాగా రాదంటే ఇంకా ఫస్ట్ దోసనే కావాలని గొడవ పెడుతూ ఉంటారండి. ఇంక ఈ ఫస్ట్ దోస అయితే మా బాబుకే ఇచ్చేసానండి. మా హస్బెండ్ ఏమో ఇంకా దోస ఏంది అలా ఉంది, అలాంటిది పిల్లలకి ఎందుకు ఇస్తున్నావు అనేసి తను అంటున్నారు. వీళ్ళేమో అస్సలు ఆగట్లేదండి. ఇంకా ఆ దోస అయితే మా బాబుకి ఇచ్చేసి ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొక దోస వేస్తున్నానండి. చూసారు కదా అక్కడుండే ఎలా అడుగుతున్నారో, అది ఇవ్వద్దు నెక్స్ట్‌ది ఇద్దామనేసి అదైతే పక్కన పెట్టానండి. కాకపోతే వాళ్ళు అస్సలు ఊరుకోవట్లేదండి. ఇంకా మా బాబు చూడండి ఎన్ని వేషాలు వేస్తున్నాడో, మీకు సైడ్ నుంచి కనిపిస్తాడు. పొద్దు పొద్దున్నే ఇంకా లేవడమే ఏడ్చుకుంటూ లేస్తాడండి. ఇంకా లేచాక కొంచెం యాక్టివ్ అయిపోతాడు కానీ ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఏడ్చుకుంటూనే లేస్తాడు. ఇంక ఇక్కడైతే నేను ఒకరి తర్వాత ఒకరికైతే అందరికీ దోసలేసి ఇచ్చానండి. దోసలైతే సూపర్‌గా వచ్చాయి. దోస పిండిలో ఏంటంటే నేను అంటే నార్మల్‌గా పొద్దున కలిపేటప్పుడు కొంచెం సాల్ట్ అలాగే కొంచెం చక్కెర కూడా వేస్తానండి. చక్కెర వేయడం వల్ల ఏంటంటే దోస కలర్ బావుంటది. సో, అందుకనేసి వేస్తాను. ఇంక ఇక్కడ మా బాబుకైతే ఆ ఫస్ట్ దోసలోది ఒక చిన్న ముక్క ఉంచిచ్చానండి. ఇంకా తను అంటే అది తినుకుంటూ అయితే వెళ్ళాడు. ఇంక ఇక్కడ మంచిగా వచ్చిన దోసలు పాపకొకటి, బాబుకొకటి అయితే మళ్ళీ ఇచ్చేసానండి. ఇంకా వాళ్ళైతే తిన్నారు. ఈరోజు అంటే కొంచెం మంచిగానే తిన్నారండి బ్రేక్‌ఫాస్ట్ అయితే. నేనైతే ఈ మధ్యలో తినిపించట్లేదండి. నేను తినిపిస్తే ఏంటంటే వాళ్ళకి నచ్చట్లేదు. ఎంత తినిపించినా తినట్లేదండి. అందుకనేసి వాళ్ళకే వదిలేసాను. ఇంకా పెట్టి ఇచ్చేస్తున్నాను. సగం కింద, సగం మీద ఎలానో అలా తినని అనేసి ఇంకా అలవాటవుతది కదా అన్నట్టయితే పెట్టిస్తున్నానండి. ఈరోజైతే కొంచెం బా పర్లేదు బానే తిన్నారు. మా పాప అయితే ఇంకా వన్ అండ్ హాఫ్ దోస తిన్నదండి. నేనే షాక్ అయ్యాను. మా బాబు అయితే ఇంకా తనకు పెట్టిన ఒక దోస అయితే కంప్లీట్‌గా తినేసారు. ఇంకా మా హస్బెండ్ కూడా దోసలైతే వేసిచ్చేసానండి. ఇంకా నా కోసం కూడా వేసుకున్నాను. ఇంక ఇక్కడే స్టవ్ దగ్గరే తింటున్నానండి నేనైతే. ఎందుకంటే ఇంక నేను అన్నీ అంటే ఒకేసారి రెండు, మూడు వేసుకొని హాల్లోకెళ్ళి కూర్చునే ఆహ్, కూర్చునే లోపే ఇవైతే చల్లారిపోతున్నాయండి. దోసలు ఏంటంటే వేడి వేడిగా తింటేనే తినాలనిపిస్తది కదా! ఈ చలికి అవి తొందరగా చల్లారుతున్నాయి. అందుకనేసి ఇంకా ఎప్పటిదప్పుడే వేసుకొని అయితే తినేస్తున్నానండి. ఇంక ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను. చట్నీ కూడా బాగుందండి. ఈరోజు కొంచెం ఘాటు ఎక్కువ వేసుకున్నాను నా కోసమని. పిల్లలు తింటారో తినరో అనుకున్నాను. కాకపోతే వాళ్ళు కూడా ఇంకా మంచిగానే తిన్నారండి. అసలు ఆ కారం అయితే వాళ్ళు కూడా ఫీల్ అవ్వలేదు. పిల్లలకు కూడా నోరంతా చప్పిడి పడ్డట్టు అయినట్టుందండి. అందుకనేసి మంచిగా ఘాటు ఘాటుదే తినేసారు. సో, నేను కూడా మొత్తం తినడం కంప్లీట్ అయ్యాకైతే ఇంకా ఇంట్లో బోళ్ళు గిలా చాలా ఉండే అండి. ఇంకా ఆ బోళ్ళు అవన్నీ అయితే తోమేసాను. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్ ఫిష్ తీసి ఆహ్, ఫిష్ తీసుకురావడానికి వెళ్ళారండి బయటకైతే. ఇంకా holiday కదా, పిల్లలిద్దరూ ఇంట్లోనే ఉన్నారు. పిల్లలంటే పాప ఇంట్లోనే ఉంది కదా! సో, తను ఫిష్ ఫిష్ అని అడిగిందండి. అందుకనేసి ఇంకా తను ఫిష్ తీసుకొస్తా అనేసి అయితే వెళ్ళారు.
సో, నేనైతే బ్రేక్‌ఫాస్ట్ చేశాక ఇంకా మిగిలిన దోస పిండి అది ఉంటది కదా! అదైతే చిన్న గిన్నెలోకి వేసుకొని ఇంకా అన్నీ ఎక్కడివక్కడ సర్దేసి అయితే కొన్ని బోళ్ళుంటే ఆ బోళ్ళు కూడా తోమేశానండి. ఇంకా బట్టలైతే పిల్లల స్వెటర్స్ ఇంకా చెద్దర్లు ఉంటాయి కదా! వాళ్ళే కప్పుకునేటివి, అవైతే మిషన్‌లో వేస్తాను. ఇంకా అవి కూడా ఎండేయాలండి. పిల్లలకి ఏంటంటే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర చలి బాగా పెడుతుందట అండి. అందుకనేసి స్వెటర్స్ అయితే తీసుకెళ్దామనేసి ఇంకా అవైతే పిండుతున్నానండి. మామూలుగా అయితే ఇక్కడ అంత చలి లేదండి. అంటే బయట ఉంది కానీ ఇంట్లో అంత లేదు. అవి అయితే వేసుకోవట్లేదు పిల్లలు స్వెటర్స్ అయితే. కాకపోతే ఇంకా అక్కడ ఖచ్చితంగా వేసుకోవాల్సిందే అండి. ఇక్కడైతే ఇంట్లోంచి బయటికి వెళ్ళరు. ఇక మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తేనైతే మొత్తం బయటనే తిరుగుతూ ఉంటారండి. అందుకనేసి మా అమ్మ అయితే ముందే చెప్పింది స్వెటర్స్ అవన్నీ తీసుకొచ్చుకోండి అనేసి. ఇంకా అవైతే పిండాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఫిష్ తీసుకొచ్చారని చెప్పాను కదండి. ఇంకా వాటిని అయితే మంచిగా నీట్గా కడిగేసి దాంట్లోకైతే ఇంకా ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇంకా అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అవన్నీ వేసి అయితే దీన్ని మంచిగా కలిపి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నానండి. సో, కొంచెం మ్యారినేట్ అవుతే బాగుంటుంది. ఫిష్ ఫ్రై చేస్తాను. కాకపోతే నాకేంటంటే మా హస్బెండ్ చిన్న చేపలు తీసుకొచ్చాడండి ఈరోజైతే. ఇంకా పిల్లలకు తినిపించడమే ఇబ్బంది. చిన్న చిన్న చేపలలో ఏంటంటే ముళ్ళులు ఎక్కువ ఉంటాయండి. సో, నేనేమో పెద్ద చేప తీసుకురమ్మంటే ఇంకా సాటర్డే కదండి, సాటర్డే ఎక్కువ మంది తినరంట. సో, దానివల్ల ఏంటంటే చేపలు అమ్మే వాళ్ళు కూడా ఎక్కువ పెద్ద పెద్ద చేపలు అయితే తీసుకురాలేదట అండి. అందుకనేసి ఇంకా చిన్న చిన్నవే తీసుకొచ్చాడు. ఇంకా వీటిని అయితే కొన్ని కర్రీ చేయి, కొన్ని అయితే ఫ్రై చేయి అనేసి అన్నారు. నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదండి నిజంగా చెప్పాలంటే. సో, పెద్ద ముక్కలు అనుకో అన్నీ ఫ్రై చేద్దామనేసి అనుకున్నాను. ఇంక ఈ చిన్న చిన్నవి అయ్యేసరికి ఇవి ఫ్రై చేసినా బాగోవు అంతగానం. ఇంకా మా హస్బెండ్ ఏమో పులుసు కర్రీ చేయమనేసి అన్నారండి. సర్లే ఏదో ఒకటి చేద్దామనేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇంకా పెట్టినప్పటి నుంచి ఫుల్ పనే సరిపోయిందండి. అంటే ఏ పని చేయలేదు. కాకపోతే ఏదో ఒకటి ఇంకా ఎడిటింగ్ చేద్దాం అనుకున్నాను. ఆలోపే మా తమ్ముడు ఫోన్ చేశాడండి. వాడు ఒక వన్ అవర్ మాట్లాడాడు. ఇంకా అలా కొంచెం టైం వేస్ట్ అయింది. ఇంకా పిల్లలు పడుకోలేదండి అస్సలే. వాళ్ళని పడుకోబెట్టి ఇంకా నేను వీడియో ఎడిటింగ్ చేసుకునేసరికి టైం అయితే వన్ థర్టీ అట్లా అయిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే తిడుతూనే ఉన్నారండి, అసలు నువ్వు పొద్దున్నుండి ఏం పని చేసావు అనేసి. అట్లనే ఉంటుందండి holiday రోజు, ఎందుకో చూస్తుండగానే టైం అంతా అయిపోతుంది. ఇంకా వన్ థర్టీకి ఫాస్ట్ ఫాస్ట్గా కిచెన్లోకి వచ్చేసి ఇంకా ఈ మ్యారినేట్ చేసిన చేప ముక్కలు ఉన్నాయి కదా, వీటిని అయితే తీసి ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేశానండి. ఇంకా ఫస్ట్ వాయి వాళ్ళకైతే ఇచ్చేసాను తినమని. ఇంకా మా బాబు కూడా లేచాడండి. నేను ఎడిటింగ్ చేస్తుంటే మధ్యలోనే లేచాడు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను ఈ చేపలు ఫ్రై చేసుకుంటూ కూడా మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అవి ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా, అట్లా వాయిస్ ఓవర్ ఇచ్చి నిన్నటి వీడియో అయితే మొత్తానికి ఎలానో అలా అప్లోడ్ చేశాను. ఒక్కరోజు కూడా గ్యాప్ రావద్దనేసి అనుకున్నానండి. అందుకనేసి ఇంకా లేట్గా అయినా పర్లేదని అప్లోడ్ చేశాను. ఇంక ఇక్కడ ఈ చేప ముక్కలన్నిటిని అయితే ఫ్రై చేశానండి. పులుసు పెడదాం అనుకున్నాను కానీ ఇప్పుడు చింతపండు నానబెట్టి ఆ ప్రాసెస్ అంతా ఎవరు చేస్తారనేసి ఫస్ట్ అయితే మొత్తం ఫ్రై చేశాను. ఇంకా మా హస్బెండ్ ఏమో ఓన్లీ ఆ ఫ్రై ఎలా తినాలి అనేసి అంటే ఇంకా దాన్నే కర్రీలా అయితే చేశానండి. ఇంకొక సైడ్ అయితే రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇంకా ఈ చేపలు మొత్తం డీప్ ఫ్రై చేశాకైతే ఆ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని అయితే వడగట్టుకున్నానండి. ఇంకా అదే ఆయిల్లో అయితే కొంచెం అంటే ఒక రెండు మూడు ఇలాచి, లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, జీలకర్ర అవన్నీ వేసుకున్నానండి. వేసుకొని ఇంకా ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ ఉంటాయి కదా! అవి కూడా కట్ చేసి ఒక రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసి దాంట్లోకి వేసుకున్నానండి. ఇదైతే నేను ఎప్పుడు ట్రై చేయలేదు కర్రీ ఇలా అయితే. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. అసలు ఎలా వస్తుందో ఏంటో కూడా తెలియదు. ఏదో ఇంకా ఇప్పుడు మందం ఎలానో అలా అయిపోవాలనేసి అయితే చేస్తున్నానండి. అసలు ఇంట్రెస్ట్ లేదని చెప్పాను కదా ఈ చేపల కర్రీ వండడం. ఫ్రై చేశాను కానీ సూప్ కర్రీ అయితే అది కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేస్తేనే బాగా వస్తుందండి. లేకపోతే అయితే అంత మామూలుగా ఉంటుంది. ఇంకా ఇది చేసేంతసేపు మా హస్బెండ్ ఎంత తిడతాడో ఏమో అని భయపడుకుంటూనే చేస్తున్నానండి. కాకపోతే తను ఫస్ట్ బాగాలేదన్నారు. తర్వాత ఒక రెండు మూడు ముక్కలు తిని ఏ బాగానే ఉంది, మంచిగానే ఉంది అనేసి అయితే తిన్నారండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఆ ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని తర్వాత అయితే సన్నగా కట్ చేసిన రెండు టమాటాలు వేసుకున్నానండి. ఇంకా టమాటాలు కూడా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత అయితే కారం, ఉప్పు, అలాగే ధనియాల పొడి అవన్నీ వేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేశానండి. ఇంకా వాటర్ కొంచెం దగ్గర పడేటప్పుడు ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకున్నాను. వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకున్నానండి. ఎక్కువసేపు అయితే ఉడికేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ అవి మొత్తం ఫ్రై అయిన చేప ముక్కలే కదండి. జస్ట్ ఈ గ్రేవీ పట్టేంత వరకు అయితే అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసాను అంతే. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసి దించేసానండి. ఈ కర్రీ అయితే అయిపోయింది. టేస్ట్ అయితే బాగానే ఉందండి. కాకపోతే నేను ఎప్పుడు ట్రై చేయలేదు ఇలా, ఫస్ట్ టైం ట్రై చేశాను. అసలు ఎక్కడ చూడడం కూడా చూడలేదండి. ఏదో ఇలా చేసేద్దాం అన్నట్టుగా అయితే చేశాను. కాకపోతే మా హస్బెండ్ తిడతాడు అనుకున్నాను కానీ బాగానే ఉందిలే ఏదో ఒకటి చేసావు అనేసి అన్నారండి. ఇంకా వాళ్ళైతే చెప్పాను కదా, నేను చేప ముక్కలు ఫ్రై చేస్తుంటేనే ఇంకా మా హస్బెండ్ పిల్లలైతే తినేసారండి. వాళ్ళకైతే కొంచెం ఆకలి చల్లారింది. ఇంకా ఈ లోపు నేను వంట చేసేసానండి. ఈరోజు అసలు తినేసరికి త్రీ ఓ క్లాక్ అయిందండి, అంత టైం అయిపోయింది. బయటికి వెళ్దాం అనుకున్నాను ఆఫ్టర్నూన్ టైంలో ఐబ్రోస్ అలా చేయించుకోవడానికి, ఇంకా అది కూడా అవ్వలేదండి. అయితే మా తమ్ముడికి నిన్ననే చెప్పాను, రారా రేపు ఐబ్రోస్ చేయించుకుంటా బయటికి వెళ్దాం ఆఫ్టర్నూన్ టైంలో అనేసి. మా హస్బెండ్ కూడా ఇంటి దగ్గరే ఉన్నారు కదండి సెకండ్ సాటర్డే అనేసి. మా హస్బెండ్ ఏమో పిల్లల్ని చూసుకుంటాడు, నేను బయటికి వెళ్ళి ఐబ్రోస్ చేయించుకోవచ్చు అనుకున్నాను. కానీ ఇంకా అసలు ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీయే లేదండి, ఏదో ఒక పని అవుతూనే ఉంది. అందుకనేసి ఇంకా వెళ్ళలేదు. ఈవినింగ్ అయితే రమ్మన్నానండి మా తమ్ముడిని అయితే. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్కి అన్నం పెట్టేశానండి.
ఎటు చేసినావు ఏదో కోడిగుడ్డు ఇరుగుడ్డు చేసినట్టు చేసినావు.
ఆ?
కోడిగుడ్డు దాని లెక్క చేసినావు ఏంది నువ్వు?
కోడిగుడ్డు దాని లెక్కనా?
ఉమ్.
ఇటు చూపి ఫేసు. ఆ?
అంత హైలైట్ లేదు.
ఇటు చెప్పు ఒకసారి. ఆ?
అంటే
ఉమ్?
ఇంకా మా హస్బెండ్ అయితే ఫస్ట్ ఫస్ట్ ఆ కర్రీని చూసి ఒకలాగే ఎక్స్‌ప్రెషన్ ఇచ్చారండి. ఇదేంటి ఇలా ఉంది అనేసి. తర్వాత ఏమో ఇంకా తిన్నాక ఎబోవ్ యావరేజ్ కొంచెం బాగానే ఉంది అనేసి అన్నారండి. ఇక్కడ మీకైతే అదే చూపిస్తున్నాను. వాయిస్ పెడదామంటే అంత ఎందుకో స్ట్రక్ అయిపోయిందండి వాయిస్ అంతా. అందుకనేసి పెట్టలేదు. ఇంకా మా హస్బెండ్ తిన్నాకైతే నేను కూడా తిన్నాను. ఇంకా మా పాపను మా హస్బెండ్ అయితే పడుకున్నారండి. నేనేమో కిచెన్‌లో పని చేసి వచ్చాను. ఈ లోపైతే మా బాబు చూడండి ఇంకా తనకి మోషన్ వస్తుందంటే చెప్తున్నాడు బయటికి తీసుకెళ్ళమనేసి. ఇంకా ఇంట్లో ఏంటంటే ఫస్ట్ కిడ్ ఆటోమేటిక్‌గా వాళ్ళకంటే మనం అలవాటు చేయిస్తాం కదా! సెకండ్ వాళ్ళకైతే అలవాటు చేపించాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ కిడ్‌ని చూసి సెకండ్ వాళ్ళైతే నేర్చుకుంటారు. ఇంకా మా పాప చెప్పేది చూసి మా బాబు కూడా నేర్చుకున్నాడండి. ఇంక ఇప్పుడు తనకు వన్ అండ్ హాఫ్ ఇయరే కానీ తనైతే టాయిలెట్, మోషన్ రెండు చెప్తున్నాడండి. ఇంకా టైంకు మనం అక్కడ ఉండి తీసుకెళ్తే పర్లేదు. ఇంకా లేదంటే ఇంకెక్కడుంటే అక్కడే చేసేస్తారు. వాళ్ళైనా ఏం చేస్తారు చెప్పండి. కానీ నేనైతే మ్యాక్సిమం ఇంకా మా బాబు చెప్పగానే అర్థం చేసుకొని తీసుకెళ్తాను. సో, ఇంకా తనేంటంటే అలా మంచిగా అలవాటయిపోయిందండి తనకి. ఎక్కువ ఇబ్బంది లేకుండా అయితే. ఇంక ఇక్కడైతే ఇల్లు చూడండి ఎలా ఉందో. పిల్లలైతే ఇంక నేను నా పనిలో ఉంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారండి. సో, ఎక్కడ పడితే అక్కడే వస్తువులన్నీ అసలు ఇల్లు మొత్తం ఆగమాగంగా ఉందండి. ఇప్పుడైతే వీటిని ఫాస్ట్ ఫాస్ట్‌గా సర్దేస్తున్నానండి. చెప్పాను కదా బయటికెళ్ళే పని ఉందనేసి. సో, ఇంకా ఈవినింగ్ అన్నా అలా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా బయటికెళ్ళి ఐబ్రోస్ అలా చేపించుకొచ్చుకుందాం అనుకుంటున్నాను. దానికోసమే ఈ పనులన్నీ చేస్తున్నానండి. టైం అయితే ఫోర్ థర్టీ అలా అవుతూ ఉంది. సో, మా హస్బెండ్ ఏమో ఒక్కో సైడ్ షటిల్ ఆడదాం రా అని పిలుస్తున్నారండి. షటిల్ లేదు ఏం లేదు, ఎక్కడ పని అక్కడ పెట్టి షటిల్ ఎక్కడ ఆడేది అనేసి అన్నానండి. ఇంకా ఈ పండుగ ఈ నాలుగైదు రోజులైతే ఇంకా ఈ షటిల్ ఆడడం కూడా ఏమి ఉండదండి. అసలు వీడియోస్ కూడా టైంకి అప్లోడ్ అవుతాయో లేదో డౌటే ఉందండి నాకైతే. ఇంక ఇక్కడైతే ఈ బొమ్మలు, ఈ వాటర్ బాటిలు, గిన్నెలు అవన్నీ ఎక్కడివక్కడైతే సర్దేశానండి. సర్దయితే ఇంకా కిచెన్‌లోకి వచ్చేసి స్టవ్ మీద అయితే పాలు పెడుతున్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా లేచారండి. నేను అంటే అటు ఇటు సర్దుతుంటేనే తనకైతే మెలకువ వచ్చిందంట. తనైతే లేచాడు. ఇంక లేచి టీ పెట్టమంటే అయితే పాలు పెట్టాను. నిన్నటి పాలు కూడా చాలా ఉన్నాయండి. పొద్దున ఫస్ట్ పిల్లలకు బ్రేక్‌ఫాస్ట్ పెట్టాను. తర్వాత పాలు పోస్తే అస్సలు తాగలేదండి. ఇంకా పాలైతే అలానే ఉండిపోయాయి. ఇంక ఇప్పుడైతే కాగబెట్టేసి కొన్ని పాలైతే పిల్లలకు తీసాను పక్కకైతే. ఇంకా కొన్ని పాలేమో మా హస్బెండ్‌కి టీ పెట్టానండి. సో, పిల్లలకైతే మా హస్బెండ్ పాలు తాగిపిస్తున్నాడు. ఇంక ఇక్కడ నేనైతే టీ పెట్టేసి తనకైతే ఇచ్చేసానండి. పిల్లలిద్దరు కూడా పాలైతే తాగేశారండి. ఇంకా వాళ్ళు బయట అయితే ఆడుకుంటున్నారు. నేనేమో ఈ బోళ్ళన్నీ తోముతున్నానండి. చెప్పాను కదా ఫుల్గా బోళ్ళున్నాయండి. పొద్దున్నుండి అసలు ఏ పని చేయలేదండి. ఎందుకో ఏమో కానీ అసలు ఒక్క పని చేయబుద్ధి కాలేదు. ఇంకా అన్నీ ఎక్కడివక్కడ అలా ఉండిపోయాయి. ఇంక ఇప్పుడు ఈ ఫాస్ట్ ఫాస్ట్‌గా ఈ బోళ్ళన్నీ తోమేయాలండి. ఈ బోళ్ళన్నీ తోమేలోపు మా తమ్ముడైతే వస్తానన్నాడు. ఇంకా మా చిన్న తమ్మునికి కాల్ చేశాను ఫస్ట్. వాడేమో రేపు వెళ్దాంలే అక్క అనేసి అన్నాడండి. నేనేమో ఇంకా రేపు నేను ఉండట్లేదురా, అంటే ఆ పెద్దమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నాను, నువ్వు ఇప్పుడు వస్తే రా లేదంటే లేదు అంటే, ఇంకా నేను రానక్క నాకు పని ఉందని వాడు ముఖం మీదనే చెప్పేశాడండి. ఇంకా మళ్ళీ మా హస్బెండ్నే బయటికి తీసుకుని వెళ్ళమన్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో మా పెద్ద తమ్మునికి కాల్ చేయమన్నాడండి. సో, ఇంకా నా ఫోన్‌లోనేమో బ్యాలెన్స్ లేకుండే, ఇంకా మా హస్బెండ్‌నే చేయమంటే ఇంకా మా హస్బెండ్ అయితే చేశాడండి. వాడు ఒక హాఫ్ అన్ అవర్‌లో వచ్చేస్తా అక్క అని చెప్పాడు. ఈ హాఫ్ అన్ అవర్‌లో ఈ పనులన్నీ చేసుకోవాలండి. ఇంకా వాషింగ్ మిషన్‌లో కూడా నేను బట్టలు కూడా ఎవ- వేయలేదండి పొద్దున్న నుండి అయితే. ఇంక ఇప్పుడే వేసాను బట్టలు కూడా. ఇంకా ఈ పనంతా కంప్లీట్ అయ్యేలోపు అవి కూడా పడేసుకుంటాయండి. ఇంకా ఆ బట్టలు ఎండేసి అయితే వెళ్ళ వెళ్దాం అనుకుంటున్నానండి బయటికైతే. యాక్చువల్లీ ఏంటంటే పొద్దున్నే వాషింగ్ మిషన్‌లో బట్టలు వేద్దాం అనుకున్నానండి. కాకపోతే ఏంటంటే మళ్ళీ పిల్లలకు స్నానాలు చేపించాక బట్టలు వస్తాయి కదా, అన్నీ కలిపి ఒకటేసారి వేద్దాం, ఇంకా రేపు వేయకున్నా ఏం కాదనేసి అనుకున్నాను. ఇంకా పిల్లలకి స్నానాలు చేపించి వాళ్ళని పడుకోబెట్టడం, ఎడిటింగ్ చేయడం, ఇంకా ఈ పనులలో పడేసి ఇంకా బట్టలు వాషింగ్ మిషన్‌లో వేయడమే మర్చిపోయానండి. కొన్ని తీసుకెళ్లే బట్టలు ఉన్నాయి, ఇంకా అవి వేయాలండి మిషన్‌లో అయితే. అందుకనేసి ఇంకా ఇందాక వేసాను బట్టలన్నీ అయితే. ఇప్పుడైతే ఈ బోల్ తోముతున్నానండి. ఈరోజైతే మా హస్బెండ్ నన్ను ఒక తిట్లు తిట్టడం లేదండి. ఎందుకంటే ఈరోజు కూడా నీకెందుకే అంత స్ట్రెయిన్ తీసుకొని వీడియో పెడతావు అనేసి తిడుతున్నారండి. నేనేమో ఇంకా అక్కడికి వెళ్ళాక ఎట్లాగూ పెట్టను కదా, ఈ ఒక్క రోజన్నా పెడదామనేసి అయితే పెట్టానండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే అయితే ఆ సందులో ఈ సందులో దూరి వాళ్ళ సౌండ్ రాకుండానైతే వాయిస్ ఓవర్ ఇచ్చాను. నిన్ననైతే బాగా డిస్టర్బ్ చేశారండి. ఇంకా ఈరోజు ఇప్పుడైతే పనులన్నీ కొంచెం ఎర్లీగా కంప్లీట్ చేసుకున్నాను. అంటే ఇప్పుడు టైం నాకు తెలిసి పొద్దున nine thirty quarter to nine అలా అవుతుందండి అంతే. ఇంకా బ్యాగులు అలా సర్దేశాను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దామనేసి సర్ది ఇంక ఇప్పుడు ఎడిటింగ్ చేసుకుంటున్నానండి. ఎడిటింగ్ కంప్లీట్ చేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోవాలండి. మా హస్బెండ్ అయితే ఇంకా కొంచెం ఏం అనట్లేదు ఈరోజు, చూస్తున్నాను పొద్దున్నుండి. అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేస్తున్నానండి. ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసి ఎడిటింగ్ చేసుకున్నాను అనుకో ఎక్కువ ఏం అనడండి. లేదనుకో ఎక్కడ పని అక్కడ పెట్టి ఈ ఎడిటింగ్లో పడ్డాననుకో కుక్క తిట్లు తిడతాడండి ఇంకా తనైతే. సో ఇంక ఇక్కడైతే నేను ఈ బోళ్ళన్నీ కడిగేసాను. ఏదో ఏదో చెప్తున్నాను మీకైతే. చీ బోళ్ళన్నీ తోమేశానండి. తోమేసి అయితే ఇంకా కడగడం కూడా స్టార్ట్ చేస్తాను. చెప్పాను కదా మీకు కూడా ఇట్లనే అవుతుందా కామెంట్ చేయండి. అంటే holiday ఉన్న రోజు చూస్తుండగానే టైం అంతా గడిచిపోతుంది, ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి కదండి. ఎవరికైనా ఇంతే నాకు తెలిసి కామన్గా. మనం ఏంటంటే హాలిడేనే కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా అనేసి లైట్ తీసుకుంటాము. అది కాస్త ఇంకా లేట్ అయిపోతుంది. ఇంకా రెగ్యులర్గా ఏంటంటే మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకుంటాము, ఫుల్ టైం మిగులుతుంది, రెస్ట్ దొరుకుతుంది. ఈరోజు పనులు కావు, ఇంకా లేజీగా ఉంటాము, మళ్ళీ రెస్ట్ కూడా దొరకదు కదా. సో అట్లా ఉంటుందండి. ఇంకా నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయితే మంచిగా రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. చూడాలి ఇంకా అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుందో. ఇంకా మీరు పండక్కి వెళ్తున్నారా లేదా కూడా కామెంట్ చేయండి. నిన్నటి వీడియోలో కూడా అడిగాను. సో ఎంతమంది ఊరికి వెళ్తున్నారో కామెంట్ చేయండి. మీ ఊర్లలో అంటే సంక్రాంతి బాగా జరుగుతుందా లేదా కూడా కామెంట్ చేయండి. మాకైతే సంక్రాంతి పండుగ వస్తుందంటే అంత హ్యాపీగా ఏం అనిపించదండి. కొంచెం మాకొక ఫైవ్, సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇంకా ఈ సంక్రాంతికి పెద్ద విషాదమే జరిగిందండి. సో, దాని గురించి అయితే నేను నెక్స్ట్ షా అంటే వీడియోలో రేపటి వీడియోలో అయితే చెప్తాను పూర్తిగా ఏం జరిగింది అని. సంక్రాంతి వస్తుందంటే పెద్ద హ్యాపీగా ఏం అనిపించదండి. ముందే అంత హడావిడిగా ఏం ఫీల్ కాము. ఇంకా ఆ టైంలో అంటే గో విత్ ఫ్లోలో వెళ్ళిపోవాలనే ఫీలింగ్ ఉంటదండి. బతుకమ్మ పండుగకేమో చాలా ముందే అనుకోని ఇలా ఉండాలి, అలా ఉండాలి అనుకుంటాం కానీ సంక్రాంతికైతే అసలు ఏమీ ప్లాన్ చేసుకోమండి. ఇంకా ఏదైనా ప్లాన్ చేసుకుందామంటే మాకు అచ్చి రాదండి సంక్రాంతి పండుగ. సో, అందుకనేసి మేమైతే ఏం ప్లాన్ చేసుకోమండి. ఇంక ఇక్కడ చూసారు కదా! బోళ్ళన్నీ తోమేశాక ఈ బట్టలున్నాయండి. బట్టలు కూడా అవి నిన్నటియే అండి. నిన్న మడత పెట్టలేదు. సో, మొన్న మడత పెట్టిన బట్టలు కూడా అక్కడే ఉన్నాయి. ఎందుకంటే ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికెళ్తాను కదా! బ్యాగు సర్దుతాను. ఎలాగో మళ్ళీ ఇవి సెల్ఫ్‌లో పెట్టి తీయడం ఎందుకు, ఇక్కడే ఉన్నాయనుకో, ఏది అవసరమో అదన్నీ బ్యాగ్‌లో పెట్టుకొని మిగిలినయన్నీ సెల్ఫ్‌లో పెట్టుకోవచ్చు కదా! అనేసి అక్కడే ఉంచానండి. ఇంకా మళ్ళీ ఈరోజు బట్టలు కూడా సేమ్ అక్కడే మడత పెట్టి అయితే పెడుతున్నాను. మా హస్బెండ్ ఏమో ఇంకా తొందరగా బయటికెళ్ళి రాపో, ఈ బట్టలు ఇవన్నీ తర్వాత మడత పెట్టుకుందువు గానీ, అంటే నైట్ అయితే మళ్ళీ పిల్లలు ఏడుస్తారు కదా! తొందరగా వెళ్ళి రాపో అనేసి అంటున్నారండి. ఇంకా నేనేమో వెళ్తా వెళ్తా ఆగు, ఇంకా ఈ కొన్ని బట్టలున్నాయి ఇవన్నీ మడత పెడతా, ఈలోపు ఆ వాషింగ్ మిషన్‌లో ఉన్న బట్టలు కూడా పడేసుకుంటాయి. అవి ఎండేసిపోతే నాకు ఒక పని అయిపోతది. మళ్ళీ వచ్చేసరికి చీకటి అయిపోతది అనేసి నేను చెప్తున్నానండి. అసలు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బ్యూటీ పార్లర్స్ సరిగా ఉండవండి. అసలు దానికోసం ఇంకెంత ఎతకాలనో అంత వెతికినా దొరుకుతాయో దొరకయో కూడా తెలియదండి. ఇంత పెద్ద ఊరన్నట్టే కానీ ఒక్కటి చక్కగా లేదండి ఇక్కడైతే. నేను అసలు బయటికి వెళ్ళడమే చాలా తక్కువ. ఈ ఐబ్రోస్ కూడా ఎప్పుడో ఒకసారి చేపించుకుంటానండి. లాస్ట్ బతుకమ్మకి చేపించుకున్నాను. మళ్ళీ ఇప్పుడు అంటే త్రీ, ఫోర్ మంత్స్ అవుతుందండి చేపించుకొని కూడా. సో, నేను నా పని చేసుకుంటుంటే మా హస్బెండ్ ఈ టైంలో ఇంకా టైం వేస్ట్ చేయడం ఎందుకనేసి మా తమ్మునితో షటిల్ ఆడుతున్నారండి. ఇంకా నేనేమో బిల్డింగ్ పైకి వచ్చేసాను. మా బాబు చూసారు కదా కింద ఇంకా అంటే మా హస్బెండ్ వాళ్ళు ఆడుకుంటుంటే చూస్తున్నాడండి. సో, ఇంకా మా హస్బెండ్ ఏమో తిడుతున్నారు, నీకు ఎక్కడ పని లేదా, బిల్డింగ్ ఎక్కి ఎందుకు మమ్మల్ని చూస్తున్నావు అంటే, మా బాబు చూసాడనుకో ఇంకా పైకి ఉరికొచ్చేస్తాడండి. సో, అదే చెప్తున్నారు. అందుకనేసి నేను ఇంకా ఫాస్ట్‌గా ఇటు సైడ్ వచ్చాను. మా బాబుకి కనిపించకుండా వచ్చి పొద్దున పిండి ఎండేసిన బట్టలు ఉంటాయి కదా! అవన్నీ తీసేసి మళ్ళీ ఈ బట్టలు అయితే ఎండేస్తున్నానండి. ఇంకా ఇవైతే రేపు వెళ్ళే అంటే పొద్దున మొత్తం రెడీ అయ్యాక ఇంకా తీసేస్తాను వీటినైతే బిల్డింగ్ పై నుంచి. తీసి ఇంకా దీంట్లో కొనబోవాల్సిన బట్టలు ఉన్నాయి ఏమైనా ఉంటే అవైతే బ్యాగ్‌లో పెట్టుకుంటానండి. సో, ఇంకా రేపైతే బట్టలు మిషన్‌లో వేసే పని లేదు. ఒక్కొక్క జతే ఉంటుంది. అవి కూడా మేము అంటే పాత డ్రెస్సులే వేసాను పిల్లలకు కూడా. స్నానాలు చేపిచ్చేసి ఇంక ఇప్పుడు నేను కూడా నైటీయే వేసుకున్నాను కదా! నైటీ అలాంటివి అయితే తీసుకెళ్ళట్లేదండి మా మమ్మీ వాళ్ళ ఇంటికి. ఓన్లీ రె అంటే రెగ్యులర్‌గా వేసుకునే డ్రెస్సెసే తీసుకెళ్తున్నాను. సో, ఇంక ఇక్కడైతే ఈ బట్టలన్నీ ఎండేసి కిందికైతే వచ్చేసానండి. వచ్చైతే నేను డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా మా తమ్ముడిని తీసుకొని అయితే బయటికెళ్తున్నానండి. మా తమ్ముడైతే బుల్లెట్ బండి తీసుకొని వచ్చాడండి. అంటే వాడికి ఉన్నదే బుల్లెట్ బండి అండి. ఇంకా అదే తీసుకొని వచ్చాడు. దాని మీద అయితే ఇంక ఇద్దరం బయలుదేరిపోతున్నామండి. చేతిలో చూడండి ఓన్లీ టూ హండ్రెడ్ అలా పట్టుకొని వెళ్తున్నాను నేనైతే. బయట అంటే షాపింగ్ చేసే పని కూడా ఏం లేదండి. ఓన్లీ ఐబ్రోస్ చేయించుకోవడమే.
ఐబ్రోస్ చూసారు కదా ఎంత పెరిగాయో. ఇంకా కాకపోతే మీకు ఒకటి చూపిస్తాను. ఇప్పుడే నా ఫేస్ అయితే బాగుందండి. ఇంకా నా ఐబ్రోస్ చూసి అయితే మీరు షాక్ అవుతారు. అస్సలు మంచిగా చేయలేదండి. ఐబ్రోస్ అయితే చాలా సన్నగా చేసింది. నేనేమో మీడియంగా చేయమని చెప్పానండి. ఆమెమో సన్నగా చేసింది. దానికి ముందు జరిగిన ఇంకొక స్టోరీ ఏంటంటే, ఇంక ఇక్కడ ఈ బ్యూటీ పార్లర్ ఉంది కదా, ఈ బ్యూటీ పార్లర్ ముందు అయితే ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసామండి. ఆమెకు కాల్ చేసి వస్తా వస్తా అనేసి అన్నది. తీరా టైంకి అస్సలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదండి. మా హస్బెండ్ ఏమో కాల్ చేస్తున్నారు, తొందరగా రా పిల్లలు ఏడుస్తున్నారు అనేసి. ఇంకా ఇక్కడ అయ్యేలా లేదనేసి మళ్ళీ తిరిగి తిరిగి అయితే ఒక బ్యూటీ పార్లర్ వెతికామండి. ఇంకా అది మా ఇంటి దగ్గరే అండి. నేను ఇంతవరకు చూడలేదు దాన్ని అయితే. ఇంకా అక్కడికైతే వెళ్ళి అక్కడైతే చేయించుకున్నాను ఫైనల్గా. మొత్తానికైతే చేయించుకొని ఇంటికి వచ్చానండి. ఇంకా వచ్చేసరికి మా పిల్లలు చూడండి ఊరికొచ్చేస్తున్నారు మమ్మీ అనేసి. వీళ్ళు నేను వదిలిపెట్టి నేను ఎక్కడికి బయటికి వెళ్ళాను కదండి, అందుకనేసి ఎక్కువ అయితే ఉండరు నన్ను వదిలిపెట్టి అయితే. ఇంక ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఐబ్రోస్ అయితే అస్సలు బాగా చేయలే కదండి. మీరు కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి ఎలా ఉన్నాయనేసి. ఇంకా నేను ఇంటికి వచ్చి అయితే డిన్నర్ చేసేసి కొన్ని పనులు చేసుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.